నిత్య పెళ్లి కూతురు అవతారం ఎత్తింది Tamil Nadu కు చెందిన ఓ యువతి. ఇప్పటికే రెండు పెళ్లిళ్లు చేసుకున్న ఆమె మూడో పెళ్లికి రెడీ అయింది. ఈ విషయం రెండో భర్తకు తెలియడంతో అసలు విషయం బయటపడింది. ఇప్పటికే రెండు పెళ్లిళ్లు చేసుకున్న ఓ నిత్య వధువు మూడో వివాహానికి సిద్ధమైంది. ఎందుకిలా చేస్తున్నావని రెండో భర్త ప్రశ్నించగా తనకు నచ్చిన వారితో జీవిస్తానని సమాధానం చెప్పింది. మొదటి పెళ్లి గురించి రెండో భర్తకు తెలియకుండా జాగ్రత్త పడింది. విషయం తెలిసిన రెండో భర్త బయటపెట్టడంతో వెలుగులోకొచ్చింది. Tamil Nadu లోని కరూర్ జిల్లా ఎలవనూరు ప్రాంతానికి చెందిన సెల్వకుమార్ ఫైనాన్షియర్ కోయంబత్తూరులోని సెంచరీ హిల్ కు చెందిన ఇరవై ఐదేళ్ల కృతిక అనే యువతిని రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్నాడు. వివాహం అనంతరం సెల్వకుమార్ తన కుటుంబంతో కలిసి పుదుకొట్టై జిల్లా అరంతంగిల్లో ఉంటూ ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నాడు. అయితే పెళ్లైనప్పటి నుంచి కృతిక తన తల్లి బాలమణి వద్దకు తరచుగా వెళ్తూ ఉండేది. అప్పుడు సెల్వకుమార్కు అనుమానం వచ్చింది. ఇన్నిసార్లు పుట్టింటికి ఎందుకు వెళ్తున్నావని కృతికను ప్రశ్నించాడు సెల్వకుమార్. దీంతో దంపతులిద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజుల వరకు అంతా బానే ఉన్నారు. అయితే గత ఏడాదిలో ఓ రోజు కృతిక తన భర్త సెల్వకుమార్ బ్యూరో నుంచి డబ్బులు నగలుతో ఉడాయించేసింది. నగలు డబ్బుతో సహా కృతిక కనబడకపోవడం వల్ల ఆమె కోసం వెతికారు. కృతికకు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు. అనుమానం వచ్చి కృతిక పుట్టింటికి వెళ్లాడు సెల్వకుమార్. అక్కడికి వెళ్లి చూస్తే ఇంట్లో కూడా ఎవరూ లేరు. పక్కన వాళ్ళని అడిగితే ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారని చెప్పారు. తెలిసిన బంధువుల ద్వారా సెల్వకుమార్ ఆరా తీయగా సుల్తాన్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని సెంచేరిమలై ప్రాంతంలో కృతిక నివాసం ఉన్నట్లు తెలుసుకున్నాడు. ఆ తర్వాత కృతికను కలిసి తనతో రమ్మని కోరాడు. కానీ అందుకు కృతిక అంగీకరించలేదు. బంగారం, ఆభరణాలు, నగదు డిమాండ్ చేసినట్లు కృతికపై పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించాడు సెల్వకుమార్. అయినా కృతిక బెదరలేదు. ఆ తర్వాతే ఫినాన్షియర్ సెల్వకుమార్ కృతికను పెళ్లి చేసుకుని మోసపోయానని గ్రహించాడు. చిన్నధరపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు కృతికపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల కరూర్ జిల్లా పోలీసు సూపరింటెండెంట్ కు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు కృతికపై కేసు నమోదు చేసుకున్నారు. తన మొదటి భర్త నుంచి తాను విడాకులు తీసుకోలేదని పోలీసుల విచారణలో కృతిక తెలిపింది. అంటే సెల్వకుమార్ రెండో భర్త కాగా తనకు నచ్చిన వారితో కలిసి జీవిస్తానని చెప్పింది. దీంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అప్పటికి కృతికపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల సెల్వకుమార్ Tamil Nadu ముఖ్యమంత్రి ప్రత్యేక విభాగానికి పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. తన భార్య కృతిక సూర్య అనే యువకుడితో మూడో పెళ్లి సంప్రదింపులు జరుపుతోందని అరవకురిచ్చిల అండ్ క్రిమినల్ ఆర్బిట్రేషన్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత విచారణ జరిపిన పోలీసులు కృతిక, ఆమె తల్లి బాలమణిని అరెస్టు చేశారు. జడ్జి ఆదేశాల మేరకు కృతికను పదిహేను రోజుల జ్యుడిషియల్ కస్టడీ కింద తిరుచి సెంట్రల్ జైలుకు తరలించారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.